రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతి రాజీనామా చేశారు. రాజీనామా చేస్తున్నట్లు రాజీనామా పత్రాన్ని కలెక్టర్ హిమాన్షు శుక్లాకు అందిస్తానని మేయర్ నిన్న ప్రకటించారు. ఇక ఇందులో భాగంగానే కలెక్టర్ను కలిసేందుకు మేయర్ ప్రయత్నించారు. కానీ ఆయన అందుబాటులో లేకపోవడంతో వాట్సాప్ ద్వారా తన రాజీనామా పత్రాన్ని పంపించారు. ఇక ఈ నెల పద్దెనిమిదిన అవిశ్వాస తీర్మాన సమావేశం జరగనుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేయర్ తాజాగా రాజీనామా చేశారు. ప్రస్తుతం నెల్లూరు నగరపాలక సంస్థలో మొత్తం యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారు. వీరంతా వైసీపీకి చెందిన వారే. అయితే వీరిలో ఒకరు రాజీనామా చేశారు. ఇక మేయర్ స్రవంతి మినహా మిగతా యాభై రెండు కార్పొరేటర్లో నలభై రెండు మంది సార్వత్రిక ఎన్నికల తర్వాత టీడీపీలో చేరారు. తాజాగా మేయర్ స్రవంతి కూడా రాజీనామా చేయడంతో రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.